Young tiger N T R నటిస్తున్న అప్కమింగ్ మూవీ ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాక్స్గా నిలిచింది. దీనికి సంబంధించిన వివరాలకు వెళ్తే, janatha garage సక్సెస్తో ఫుల్ ఫామ్లో ఉన్న ntr ఆ తర్వాత మూవీపై చాలా కేరింగ్ తీసుకున్నారని తెలుస్తుంది. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో jai lavakusha సినిమా చేస్తున్నారు. ఈ మూవీపై ఇండస్ట్రీలో భారీ హైప్స్ క్రియేట్ అవుతున్నాయి. ఇక రెగ్యులర్ షూటింగ్ మొదలు పెట్టుకున్న ఈ చిత్రం శరవేగంగా చిత్రీకరణకు రెడీ అయ్యింది. ఈ మూవీలో హైలైట్స్ విషయానికి వస్తే, ఇందులో తారక్ త్రిపాత్రాభినయం చేయనున్నారు. అయితే ఈ మూవీలో ఓ ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతే ఇప్పుడు ఎన్టీఆర్కి తలనొప్పి తెస్తుందని అంటున్నారు. తాజాగా టైటిల్ లోగో రిలీజ్ అయింది. ఈ లోగోకి భారీ క్రేజ్ వస్తుంది. టైటిల్పై ప్రేక్షకుల్లో మరింత ఆసక్తి క్రియేట్ అవ్వడంతో ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ మూవీలో విలన్గా కన్నడ హీరో దునియా vijay నటిస్తున్నాడనే వార్తలు వస్తున్నాయి. కొద్ది నెలల క్రితం దునియా vijay చిత్రం మస్తీ గుడి షూటింగ్లో జరిగిన ప్రమాదంలో ఇద్దరు స్టంట్స్ చేసేవాళ్లు మరణించడంతో kannada film ఛాంబర్ ఈ హీరోను సినిమాల నుండి తాత్కాలికంగా బహిష్కరించింది. ntr మాత్రం బ్యాన్ చేయబడిన ఆ నటుడితో కలిసి సినిమా చేయడం షాకింగ్గా మారింది. తాజాగా kannada film ఇండస్ట్రీకి చెందిన ఓ హీరో దునియా విజయ్ని తన సినిమాలోకి తీసుకోకూడదని చెప్పుకొచ్చారు. ఎన్టీఆర్కి kannada film ఇండస్ట్రీ నుండి కాస్త గట్టిగానే warning వచ్చిందనేది టాలీవుడ్లో వినిపిస్తున్న టాక్స్. దీనిపై ntr ఆర్ట్స్ బ్యానర్ నుండి ఇంకా ఎటువంటి అధికారిక సమాచారం లేదు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.